జిల్లా బనగానపల్లెలో నేడు సీఎం సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కర్నూలు జిల్లాలో నేషనల్ లా యూనివర్సిటీకి భూమి పూజ చేసి తర్వాత 100 పడకల ఏరియా ఆసుపత్రిని ప్రారంభిస్తారు. అనంతరం వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం నిధులు బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా నగదు జమ చేయనున్నారు. ఇక సిద్ధం పేరుతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన సభలో సీఎం జగన్ ప్రసంగించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్.
సునీల్, సీఎం జగన్మోహన్ రెడ్డి వరుస పర్యటనలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఒక పక్క రాజకీయంగా కూడా పర్యటనలు కొనసాగిస్తూనే మరో పక్క నవరత్న పథకాలు ఏదైతే ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారో దాన్ని నిధులను విడుదలకు సంబంధించి కూడా జిల్లా పర్యటనలు అయితే కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే నవరత్న పథకాలు కూడా ఎక్కడా కూడా ఆలస్యం కాకుండా మార్చి నెలకు సంబంధించిన నిధులకు సంబంధించి కూడా ఇప్పటికే అధికారులకు సంబంధించి కూడా పూర్తి ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే ఇవాళ కర్నూలు జిల్లాలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటించనున్నారు. ప్రధానంగా లా యూనివర్సిటీకి సంబంధించి కూడా దాదాపు 150 ఎకరాల్లో కర్నూలు జిల్లా కల్లూరు మండలంలో లక్ష్మీపురంలో జగన్నాథ గుట్టపై కూడా 150 ఎకరాల్లో 1011 కోట్లతో కూడా ఈ యూనివర్సిటీకి సంబంధించి భూమి పూజ అయితే చేయనున్నారని చెప్పుకోవచ్చు. ఆ భూమి పూజ అనంతరం కూడా 100 పడకల హాస్పిటల్ ని ప్రారంభిస్తారు. దాని అనంతరం కూడా ఈబీసీకి సంబంధించి కూడా నిధులను అయితే విడుదల చేస్తారు. ఉదయం 10 గంటలకి ఇక్కడ నుంచి తాడేపల్లి నుంచి కూడా సీఎం బయలుదేరనున్నారు. ప్రధానంగా అగ్రకులంలో సంబంధించిన మహిళలకు సంబంధించి కూడా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు సంబంధించి ఏటా 15,000 రూపాయలు వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకునే విధంగా కూడా ఇప్పటికే వాళ్ళకి అవసరాన్ని బట్టి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి 15,000 రూపాయలు కూడా సంవత్సరానికి అందిస్తున్నారు. అందులో భాగంగానే ఈబీసీకి సంబంధించి అన్ని వర్గాలకి మహిళలకి లాభం చేకూరే విధంగా వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకునే విధంగా కూడా సంవత్సరానికి 15,000 విడుదల చేస్తున్నారు. ఈ 3 ఏళ్లలో కూడా ఇప్పటి వరకు కూడా 45,000 వరకు కూడా ఆర్థిక సహాయం అందించినట్టుగా కూడా ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇవాళ నిధులకు సంబంధించి కూడా దాదాపు 629 కోట్ల రూపాయలను కూడా ప్రజలకు అందించనున్నారు. 1,870 కోట్లు ఇప్పటి వరకు కూడా ఈ పథకానికి సంబంధించి ఈ మూడేళ్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళ ఈబీసీ పథకం కింద కూడా ఖర్చు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి కొద్దిసేపట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నుంచి బయలుదేరిన అనంతరం కూడా పూర్తిగా ఆ మహిళలకు సంబంధించి ఇప్పటి వరకు డైరెక్ట్ గా కావచ్చు, నాన్ డైరెక్ట్ గా కూడా మొత్తం 2,79,786 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టినట్టుగా కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఈబీసీ నేస్తానికి సంబంధించి 4,19,583 మంది మహిళలకు ఈ పథకం అనేది లబ్ధి చేకూరుతుంది. ఇవాళ విడుదల చేసిన నిధులకు సంబంధించి కూడా మొత్తం పూర్తిగా 629 కోట్లు నిధులను కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేస్తున్నారు. ఆ సభ ఈబీసీ నిధులను విడుదల చేసిన అనంతరం కూడా బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ప్రసంగించిన అనంతరం కూడా ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఎంతవరకు లబ్ధి చేకూర్చింది, నవరత్న పథకాలు కూడా కరోనా టైంలో ఆ టైంలో కూడా ఆగకుండా కూడా ప్రజలకు లబ్ధి చేశాం కాబట్టి మళ్ళీ ఎన్నికలకు సంబంధించి పూర్తిగా నవరత్న పథకాలు అమలుతో పాటు మరికొన్ని కొత్త అంశాలు కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని కూడా ప్రజలకు వివరించి ఈ బహిరంగ సభలో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడనున్నారు. ఇంకా అంతేకాకుండా బహిరంగ సభ అనంతరం కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి అనంతపురం పర్యటన కూడా ఇవాళ ఉంది. ప్రధానంగా ఎమ్మెల్సీకి సంబంధించి కూడా ఏదైతే కొనగట్ల గ్రామంలో రాంపురం రెడ్డి సోదరుల్లో తల్లి గారు నిన్న స్వర్గస్థులైనారు. ఆమె అంతిమ కార్యక్రమంలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారు. మధ్యాహ్నం 2 గంటలకి అనంతపురం పర్యటన అనంతరం కూడా ఆమె అంతిమ సంస్కారంలో పాల్గొని ఈవినింగ్ అయితే తాడేపల్లి చేరుకున్నారు. పూర్తిగా ఎన్నికలకు సంబంధించి ఒక పక్క రాజకీయంగా కూడా కార్యకర్తలను సిద్ధం చేస్తూనే మరో పక్క నవరత్న పథకాలు కూడా పూర్తిగా అమలు చేశాము అంటూ కూడా ప్రభుత్వం చెబుతుంది. అదే నినాదంతో 2024 ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా ఇవాళ బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
Right Ravikrishna, thank you.